శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథల నుంచి 7వ మజిలీ కథను చదివి వినిపించబోతున్నాను. రత్నసిద్ధుడు, గోపాలుడు 6 మజిలీలు పూర్తి చేసుకుని 7వ మజిలీకి చేరుకున్నారు. అది ఒక పట్టణం. వారు ఒక సత్రంలో బస చేశారు. ఆ సత్రం సింహద్వారం పైభాగాన ఒక స్త్రీ యొక్క చిత్రపటం వ్రేలాడగట్టబడి ఉంది. గోపాలుడు ఆ వృత్తాంతం ఏంటో చెప్పవలసినదిగా రత్నసిద్ధుడిని కోరాడు. రత్నసిద్ధుడు తన వద్దనున్న రత్నాన్ని నుదుటికి తాకించి దాని ప్రభావం వలన ఆ వృత్తాంతం మొత్తం దివ్యదృష్టితో తెలుసుకుని ఈ విధంగా చెప్పసాగాడు. విజయవర్మ కథ. కుంతల దేశంలో చంద్రపురి అనే ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతని రాజ్యంలో అన్ని విధాలా సుభిక్షంగా ఉన్నది. ప్రజలు సుఖంగా జీవిస్తున్నారు. రాజుకు ఒక కుమారుడు కలిగాడు. అతని పేరు విజయవర్మ. అతను పుట్టిన 6వ రోజున మంత్రికి కూడా ఒక కుమారుడు కలిగాడు. అతని పేరు కుమారదేవుడు. వారిద్దరూ ఒకే గురువు వద్ద విద్యాభ్యాసం చేశారు. 16 సంవత్సరాలు వచ్చేసరికి ఇద్దరూ అన్ని విద్యల్లోనూ ఆరితేరారు. ధనుర్విద్యలో సాటిలేని విలుకాండ్రుగా తయారయ్యారు. సంగీత సాహిత్యాలలో వారిని మించిన వారే లేరు. ఇలా కొంతకాలం గడిచాక రాజు మంత్రి సంప్రదించుకుని తమకు వయసు పైబడుతున్నందున తమ పిల్లలకు రాజ్యభారాన్ని అప్పగించాలని నిశ్చయించుకుని వారిని పిలిచి ఈ విధంగా చెప్పారు. నాయనలారా, మేము పెద్దవారమవుతున్నాము. మీరు తరుణ వయస్కులు. ఇక మీదట మీకు రాజ్య సంరక్షణ భారం వహించవలసిన తరుణం వచ్చింది. మంచి రోజు చూసి పట్టాభిషేకం జరిపించదలిచాము అని రాజకుమారినితో చెప్పి భవిష్యత్తులో రాజుగా మంత్రిగా వారు ఎలా మెలగాలో బుద్ధులు చెప్పి ఆ రోజుకు సభ చాలించారు. మరునాడు ఉదయం రాజకుమారుడు మంత్రికుమారుడు తమకు అంత త్వరగా రాజ్యభారం స్వీకరించటం ఇష్టం లేకపోవటం వలన ఏదో విధంగా తమ తల్లిదండ్రులకు తెలియకుండా రహస్యంగానైనా ఒకసారి దేశాటన చేసి వద్దామని ఇద్దరూ కూడబలుక్కుని కృతనిశ్చయులైనారు. ఆ రోజు వారు అమూల్యమైన రత్నాలు బంగారము మూటకట్టుకుని అర్ధరాత్రి వేళ అమిత వేగంగా పరిగెత్తగల గుర్రాలనెక్కి అరణ్య మార్గం గుండా నగరం వదిలిపెట్టి ప్రయాణించసాగారు. తెల్లవారుతూ ఉండగా వారు ఒక గ్రామం చేరారు. అప్పుడు వారు కూడా ఈ సత్రంలోనే బస చేశారు. నువ్వు చూసిన ఆ స్త్రీ చిత్రపటాన్ని రాజకుమారుడు చూశాడు. అతను ఆమెను చూసి ఆమె నిజంగానే అక్కడ ఉన్నదేమో అన్న భ్రమణ చెంది ఏ విధంగానైనా ఆమె ఎవరో తెలుసుకుని వివాహమాడ నిశ్చయించుకున్నాడు. అతను మోహావేశానికి గురి అయ్యి మూర్ఛ పొందాడు. కొంతసేపటి తరువాత మూర్ఛ నుండి తేరుకుని మంత్రికుమారునితో ఈ విధంగా అన్నాడు. మిత్రమా, నాకు ఈమె ఎక్కడ ఉన్నా వివరాలు తెలుసుకుని ఆమెతో నా వివాహం జరిపించాలి. లేకపోతే నేను ప్రాణత్యాగం చేయవలసి వస్తుంది. మరణమే శరణ్యం అని విషాదవదనంతో కూర్చుని ఉండగా మంత్రికుమారుడు అతనిని ఈ విధంగా ఊరడించాడు. నేను ఈ చిత్రం గురించిన నిజానిజాలు తెలుసుకుని ఆమె ఎక్కడ ఉందో ఎలాగైనా సరే అందరినీ అడిగి కనుక్కుంటాను. నీ కోరిక తీర్చే ప్రయత్నం చేస్తాను. నీవు ధైర్యంగా ఉండుము, కాస్త ఓర్పు వహించు. నేనిప్పుడే ఆ వివరాలు తెలుసుకుని వస్తాను అని చెప్పి అతను గ్రామంలోనికి వెళ్ళిపోయాడు. అచ్చట ఒక చెరువు సమీపంలో కూర్చుని ఉన్న ఒక బ్రాహ్మణుని గమనించి అతని వద్దకు వెళ్ళి నమస్కారం చేశాడు. ఏమి నాయనా, నీకేమి కావాలి అని ఆ బ్రాహ్మణుడు కుమారదేవుణ్ణి అడిగాడు. అప్పుడు కుమారదేవుడు ఈ విధంగా చెప్పాడు. సత్రం గోడ మీద ఉన్న చిత్రాన్ని గురించిన వివరాలు ఆయనకు తెలిస్తే చెప్పవలసినదిగా ప్రార్థించాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా చెప్పాడు. 3 సంవత్సరాల క్రితం నేపాళ దేశం నుంచి నియమశీలుడు అనే చిత్రకారుడు ఇక్కడికి వచ్చి ఈ చిత్రపటాన్ని సత్రం గోడకి తగిలించి వెళ్ళిపోయాడు. అతను ఎక్కడి నుంచి వచ్చాడో, ఎందుకు వచ్చాడో, ఈ చిత్రపటాన్ని ఎందుకు ఇక్కడ వ్రేలాడకట్టాడో, ఏ విధమైన సంగతులు నాకు కొంచెం కూడా తెలియవు. నాకు కూడా ఈ సమాచారం ఇంతవరకే తెలుసు అని ఆ బ్రాహ్మణుడు చెప్పగా, కనీసం చిత్రకారుని పేరు, అతడు ఏ దేశంలో ఉంటాడో వివరం తెలిసింది కనుక అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేద్దాము అనుకుని మంత్రికుమారుడు సత్రానికి తిరిగి వచ్చాడు. తరువాత తాను తెలుసుకున్న విషయాలు రాజకుమారునితో చెప్పాడు. ఇద్దరూ వెంటనే ప్రయాణం ప్రారంభించారు. నేపాళ దేశానికి చేరటానికి వారికి వారం రోజుల సమయం పట్టింది. అక్కడి పురజనుల్ని అడిగి తెలుసుకుని ఆ చిత్రకారుని ఇంటికి వెళ్ళి తాము ఆ చిత్రం చూడటం, రాజకుమారుడు ఆ చిత్రంలో ఉన్న వనితను వలచాడని చెప్పటంతో ఆ చిత్రకారుడు వీరితో ఇలా అన్నాడు. నేను కూడా ఆమెను చూడలేదు. ఒకప్పుడు నేను కాశీనగరానికి వెళ్ళాను. అప్పుడు అక్కడికి మగ విరోధిని అనే ఒక రాజకుమార్తె విచ్చేసింది. ఆమె తాను మగవారి ముఖం చూడదు, అంతేకాకుండా తన పల్లకిని కూడా పురుషులు చూడకూడదు. ఆమె ఎంత చక్కగా ఉంటుందో చూడాలని నేను స్నానానికి ఆమె రాకపోతుందా అని ఆలోచించి మణికర్ణికా ఘట్టంలోని నీటి అడుగున జలస్తంభన విద్యతో దాక్కుని ఉన్నా. ఆ సమయంలో ఆమె అక్కడికి వచ్చి స్నానం చేయటానికి నీటిలోకి మునగకపోతుందా, అప్పుడు ఆమెను చూడకపోతానా అని నా అభిప్రాయం. కానీ ఆమె అలా చేయలేదు. మోకాలి లోతు నీటిలో నిలిచి ఉండగా ఆమె చెలికత్తెలు కలశాలతో నీళ్లు పోస్తూ ఉంటే ఆమె స్నానం చేసింది తప్ప నీటిలోకి మునగనే లేదు. నాకు ఆ నీటిలో కనిపించినదల్లా ఆమె మోకాళ్ళు, కాలివ్రేళ్ళు అంతే. అయితే నాకు సాముద్రిక శాస్త్రం బాగా తెలుసు. అందువలన ఆ వివరాలను బట్టి మిగతా దేహమంతా ఎలా ఉంటుందో ఊహించి ఆమె చిత్రాన్ని చిత్రించగలిగాను. ఆ సుందరి ఆ చిత్రంలో మాదిరిగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆ చిత్రం గీసి స్వదేశానికి తిరిగి వస్తూ మీరు బస చేసిన సత్రంలోనే నేను కూడా బస చేశాను. అప్పుడు అది నలుగురు వచ్చిపోయే ప్రదేశం కాబట్టి చిత్రపటాన్ని అక్కడ గోడ మీద తగిలించాను. అంతేకాని ఆమె దేశమేమిటో, ఆమె కులమేమిటో, ఆమె తల్లిదండ్రులెవరో ఇవేమీ కూడా నాకు తెలియవు అని చెప్పాడు. అది విన్న మంత్రికుమారుడు, ఈ రాజకుమారుడు చూస్తే ఆమెనే మనసులో నిలుపుకుని విరహంతో వేగిపోతున్నాడు. దేవుడు ఏమి చేయబోతున్నాడో, ఇతని ప్రాణాలు నిలుస్తాయో నిలవవో అని మనసులో అనుకున్నాడు. అప్పుడు విజయవర్మ కుమారదేవునితో ఇలా అన్నాడు. మిత్రమా, విన్నావు కదా ఈమె కథ. ఈమెకు సరి అయిన పురుషుడు దొరకకనే ఆమె మగవాళ్లంటే విరోధంతో వేగిపోతోంది. నువ్వు ఏ విధంగానైనా నాకు ఈమెను తెచ్చి పెండ్లి చేయవలసినదే. నేను ఆమె అపోహలను తొలగిస్తాను అని చెప్పాడు. అప్పుడు కుమారదేవుడు, ఆమె ఎక్కడున్నా సరే వీలైనంత త్వరలో నీ వివాహం జరిపించటానికే నేను ప్రయత్నిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ సుందరిని వెతుకుతూ వాళ్ళు చాలా దేశాలు తిరిగారు. ఒకరోజు వారు అడవిలో నడుస్తూ ఉండగా విజయవర్మ మంత్రికుమారునితో ఇలా అన్నాడు. కుమారదేవ, ఎండలో నడిచి బాగా అలసిపోయాను. నేను ఈ చెట్టు నీడను విశ్రమిస్తాను. నువ్వు ఈ అడవిలోకి వెళ్ళి ఎక్కడైనా నీళ్లుంటే వెతికి పట్టుకునిరా అని అక్కడే పడుకున్నాడు విజయవర్మ. కుమారదేవుడు చెట్టెక్కి చుట్టుపక్కల చూసి దగ్గరలో కొన్ని నీటి పక్షులు ఎగరటం గమనించాడు. అయితే ఈ దగ్గరలోనే ఏదో ఒక చెరువో సరోవరమో ఉండకపోదు అని అనుకుని కిందకి దిగి రాజకుమారునితో, నువ్వు ఒక నిమిషం తాళు, నేను ఇక్కడికే వెళ్ళి నీరు పట్టుకుని వస్తాను. దాపులలోనే పక్షులు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏదో ఒక సరస్సో చెరువో ఉండకపోదు. నువ్వు జాగ్రత్తగా ఉండు అని తాను ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళేసరికి అతనికి ఒక సరస్సు కనపడింది. ఆ సరస్సు సమీపంలో ఒక శిలాఫలకం ఉన్నది. దానిమీద ఈ విధంగా లిఖించబడి ఉంది. ఈ సరస్సు మగ విరోధిని రాజకుమార్తె స్నానం చేసే సరస్సు. ఇచ్చటికి పురుషులెవరూ రాకూడదు. ఆజ్ఞను అతిక్రమించి ఎవరైనా వచ్చినచో ఉరితీయబడతారు అని రాసి ఉన్నది. మిత్రుడికి ఆ సంగతి చెబుదామని నీళ్లు పట్టుకుని చెట్టు దగ్గరకు బయలుదేరాడు కుమారదేవుడు. ఇక్కడ విజయవర్మకి ఒక భయంకరమైన ధ్వని వినిపించింది. దూరంగా ఒక పెద్ద పులి పరిగెత్తుకుని తన వైపు రావటం గమనించాడు. రాజకుమారుడు తన చేతిలో ఆయుధాలేమీ లేనందువలన వేరే ఏమీ ఆలోచించకుండా మర్రి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. పెద్ద పులి తిన్నగా ఆ చెట్టు కిందకి వచ్చి కూర్చుని విజయవర్మ వైపు ఆశగా ఆకలిగా చూడసాగింది. పులి భయంతో విజయవర్మ చెట్టు మీద పడుకుని ఉన్న గరుడ పక్షి రెక్కల్ని కూడా కొమ్మలే అనుకుని దాని రెక్కల మధ్య దాక్కున్నాడు. ఈ అలికిడికి గరుడ పక్షి చెట్టు కొమ్మ విరిగేలాగా రివ్వున పైకి ఎగిరి ఆకాశ మార్గంలో గరుడ ద్వీపం వైపు ఎగిరిపోతూ వెళ్ళిపోయింది. పక్షిరెక్కల మధ్య చిక్కుపడిన విజయవర్మ, అయ్యో, నేనొకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిచాడు. ఈ పక్షి ఇప్పుడు నన్ను ఎక్కడికి తీసుకుపోతుందో, ఇంటి దగ్గర సుఖంగా ఉండక ఈ దేశాటన చెయ్యాలనే కోరిక నాకు ఏల కలగాలి, ఇప్పుడు మిత్రునికి ఈ సంగతి ఎలా తెలియచెయ్యను అనుకుని ఒక చీటీ రాసి నేలపై పడేశాడు. గరుడ ద్వీపం కథ.
ఆ పక్షి కూడా చాలా దేశాలు ద్వీపాలు దాటి గరుడ ద్వీపం మీదనున్న ఒక చెట్టు మీద వాలింది. తరచుగా ఆ పక్షులు ఆ ద్వీపంలో నివసిస్తూ ఎప్పుడైనా జంబూ ద్వీపానికి మేతకి వస్తూ ఉంటాయి. వాటిని బట్టే ఆ ద్వీపానికి గరుడ ద్వీపం అని పేరొచ్చింది. ఆ గరుడ పక్షి అలా వాలగానే విజయవర్మ మెల్లగా దాని రెక్కల సందుల్లో నుంచి తప్పించుకుని పక్షికి అనుమానం రాకుండా మెల్లగా నేల మీదికి దిగాడు. విజయవర్మ ఎదురుగా కనిపించిన ఒక వీధిలో నడవసాగాడు. అతనికి ఒక స్త్రీ ఎదురయ్యింది. ఆమె అతని సౌందర్యం చూసి ముచ్చటపడింది. తన ఇంటికి రమ్మని చేతి సైగల ద్వారా సూచించింది. ఆమె ఏదో చెప్పింది, కానీ అతనికి అర్థం కాలేదు. కానీ ఏమి చేయాలో తెలియక ఎక్కడో అక్కడికి వెళ్ళక తప్పదు కనుక ఆమె పిలిచింది కనుక సరే వస్తాను అన్నట్లుగా తాను సైగ చేశాడు. ఆ గరుడ ద్వీపాన్ని గరుడావతి అనే రాణి పరిపాలిస్తోంది. అందులోని స్త్రీలు చాలా అందంగా ఉంటారు, కానీ వారి బుద్ధులు చేతలు రాక్షసమైనవి. అక్కడి పురుషులు నల్లని కోతి ముఖాలతో పొట్టిగా వికారంగా ఉంటారు. వారికి సంతానం కలిగినట్లయితే పురుషులు వికారంగాను స్త్రీలు రాక్షస కృత్యాలు చేసేవారిగాను ఉంటారు. సాధువులను చూసి పరిహసిస్తే పాపం ఊరికే పోతుందా? పూర్వం ఎవరో ఒక మునికి వీరు చేసిన అపచారం వలన ఆ ముని కోపించి వారిని అలా శపించాడని వారిలో వారు చెప్పుకుంటూ ఉండగా విజయవర్మ విన్నాడు. అటువంటి ద్వీపంలో ఎంతో అందగాడైన విజయవర్మను చూసి వారందరూ ఆనందాన్ని ఆశ్చర్యాన్ని పొందటంలో రాణికి ఈ పురుషుని వృత్తాంతం తెలిస్తే తనకు దక్కకుండా పోతుందన్న భయంతో వడివడిగా రాజకుమారుణ్ణి తన ఇంటికి తీసుకుపోసాగింది. దారిలో ఆమె స్నేహితురాలు ఇంకొక స్త్రీ తారసిల్లి, అక్క, ఇంత చక్కని పురుషుడు నీకు ఎక్కడ లభించాడు? పురుషుల్లో కూడా ఇంత అందమైన వాళ్ళు ఉంటారా? ఇతడి కథేమిటి అని అడిగింది. సరేలే, ఇతడిని గురించి నాకు మాత్రం ఏమి తెలుసు? ఇతడు ఎక్కడి నుంచి వచ్చాడో వివరాలేమిటో నాకు తెలీదు. ఈ వార్త రాణికి చేరినట్లయితే ఆమె భటులను పంపి ఇతన్ని తన గృహానికి రప్పించుకుంటుంది, మనల్ని చెరలో పెట్టిస్తుంది. అందువలన త్వరగా మా ఇంటికి వెళ్ళిపోదాము, నీవు నేను ఇతనిని వివాహమాడవచ్చు అని చెప్పగా ఆమె కూడా మొదటి స్త్రీ వెంట నడక సాగించింది. క్షణాలలో ఊరంతా ఈ విషయం తెలిసి మిగిలిన స్త్రీలు అతడిని చూడటానికి వారి వెనకాలే అనుసరించసాగారు. ఆ ఊరిలో పురుషులకు స్వాతంత్రం లేదు, స్త్రీలకు జారత్వం తప్పు కాదు. నచ్చిన వాణ్ణి ఎంతకాలమైనా వారి ఇంట్లో ఉంచుకోవచ్చు. వచ్చిన వాళ్ళంతా విజయవర్మ తమ తమ ఇళ్లకు రావలసిందిగా ఆహ్వానించసాగారు. వారందరూ ఆ విధంగా చెప్తూ ఉండేసరికి వారి భాష అర్థం కాకపోయినప్పటికీ సైగల వలన వారు చెప్పేది అర్థం చేసుకున్నాడు విజయవర్మ. కానీ తను ఏమి చేయటానికి తోచక మొదట చూసిన స్త్రీ ఇంటికే వెళ్ళాడు. ఆమె అతన్ని ఎన్నో విధాలుగా సత్కరించింది.
విజయవర్మకు వారు తినే ఆహారం నచ్చక అక్కడ పండ్లు పాలు మాత్రమే భుజించాడు. అతని మనసులో దిగులు పెరిగిపోతున్నది. ఒక పక్క తాను ప్రేమించిన రాణి ఎవరో ఎక్కడుందో తెలియదు. అలాగే మిత్రుడు ఏమైనాడో, తనను గురించి వివరం తెలిసినదో లేదో, తాను పడవేసిన చీటీ చూశాడో లేదో అన్న ఆలోచనలు అధికమై అతనిని దిగులు వేధించసాగింది. ఆ విధంగానే వారి ఇంట 10 రోజులు గడిచాయి. ఈలోగా అతను వారు మాట్లాడుకునే మాటలను బట్టి వారి భాషను గ్రహింపు చేసుకోగలిగాడు. కానీ తనకు వారి భాష అర్థమవుతున్న విషయం వారికి తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. ఈలోగా రాణి గరుడవతికి ఆనోట ఈనోట విజయవర్మ తన రాజ్యంలోకి ప్రవేశించిన సంగతి, అతను ఒకరి ఇంట్లో ఉంటున్న సంగతి తెలిసింది. ఆమె భటులను పంపి విజయవర్మను రాజభవనానికి రప్పించుకున్నది. అతని సౌందర్యం చూసి ఆమె విభ్రాంతురాలయ్యింది. అతనికి తగిన మర్యాదలు చేసి తనను వివాహమాడవలసినదిగా, తనకు చక్కని సంతానాన్ని ప్రసాదించవలసినదిగా అతనిని అభ్యర్థించింది. ఆమె కూడా ఒక రాజకుమార్తెయే కావటం వలన ఆమె కోరికను కాదనలేక విజయవర్మ ఆమెను అంగీకరించాడు. అలాగా త్వరలోనే వారు భార్యాభర్తలయ్యారు. అనేక సుఖాలు అనుభవించారు. త్వరలోనే రాణి గర్భవతి అయ్యింది. ఆమె ఆ సమయంలో విజయవర్మతో ఇలా పలికింది: ఈ దేశం ఆచారం ప్రకారం గర్భిణీ స్త్రీలు భర్తతో సుఖించరాదు. అందువలన నీవు నా చెల్లెలితో కూడి ఉండుము. ఆమెకు కూడా చక్కని సంతానాన్ని అనుగ్రహించు అని కోరగా అతను అలాగే చేశాడు. ఆమె కూడా విజయవర్మతో మదన సౌఖ్యం అనుభవించి గర్భవతి కాగానే అతడి నుంచి దూరంగా జరిగింది. రాణి ఆజ్ఞ ప్రకారం ఆ ఊళ్ళోని ఒక్కొక్క స్త్రీ అతడిని చేరి తమకు నచ్చిన రీతిలో సుఖించసాగారు. కొంతకాలానికి రాణికి పుత్రోదయం జరిగింది. ఆ బాలుడు అక్కడి పురుషుల్లాగా కాకుండా ఎంతో అందంగా రాజకుమారునిలా పుట్టేసరికి రాణివాసంలో అందరికీ ఆనందానికి హద్దులు లేకపోయాయి. గరుడ ద్వీప భావి చక్రవర్తి ఉదయించాడని అందరూ చాలా సంతోషించారు. వంతుల వారీగా విజయవర్మతో సుఖించిన ఆ నగరం స్త్రీలలో చాలామందికి అందమైన పిల్లలు జన్మించారు. దానితో వారంతా ఆ ద్వీపం యొక్క దుర్దశను పోగొట్టడానికి దేవుడిచ్చిన వరంలాగా విజయవర్మను భావించసాగారు. అతడు ఏ పని చేస్తే ఆ పని చేయటానికి సిద్ధంగా ఉన్నారు. అందరికీ అతని మీద అభిమానమే. కానీ అక్కడి పురుషులకు విజయవర్మ తమ భార్యలతో సుఖించటం నచ్చలేదు. అందువలన అతనిని చంపివేయాలని వారు అనుకున్నారు. ఒక పథకం ప్రకారం అతను నిద్రపోతున్న సమయంలో మంచాన్ని ఎత్తుకుని సముద్రం వైపు బయలుదేరగా మెలకువ వచ్చిన విజయవర్మ వాళ్ళ ప్రయత్నం అర్థం చేసుకుని అతను పడుకుని ఉన్న మంచము ఒక చెట్టు కొమ్మ కిందగా వెళ్తున్నప్పుడు చటుక్కున దాని కొమ్మ అందుకుని చెట్టు మీదకు ఎగబ్రాకాడు. అతనిని అపహరించి తీసుకుని వెళ్తున్న పురుషులు అతను మంచం మీదే ఉన్నాడనుకుని చీకటిలో ఆ మంచాన్ని సముద్రంలోకి విసిరివేసి తమకు దరిద్రం వదిలిందనుకుని సంతోషించారు.
ఈ చెట్టు మీదకు ఎక్కిన విజయవర్మ అక్కడనే ఉన్న ఒక గరుడ పక్షి రెక్కల్లోకి దూరాడు. ఆ పక్షి అలవాటు ప్రకారం ఎగిరిపోయి తాను అంతకుముందు ఏ చెట్టు మీదనైతే వాలిందో అక్కడనే మళ్ళీ వాలింది. విజయవర్మ ఆ పరిసరాలను గుర్తుపట్టాడు. మెల్లగా చెట్టు దిగి కుమారదేవుని కోసం వెతుకుతూ ఉండగా దైవవశాన అతనే ఎదురయ్యాడు. ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు ఎంతో సంతోషించారు. ఆనంద భాష్పాలు రాల్చారు. తాము విడిపోయిన రోజును గుర్తు చేసుకుంటూ కుమారదేవుడు రాజకుమారునితో ఇలా అన్నాడు. అన్నా, ఆ రోజు నేను సరస్సు నుండి నీ కోసం నీరు తెస్తూ ఉండగా పెద్ద పులి గాండ్రింపు వినపడింది. నేను ఆ పులి నిన్ను కబళించిందేమోనని భయపడ్డాను. ఇక్కడికి వచ్చి చూసేసరికి నీవు లేవు, పులి లేదు. అందువలన ఏమి చేయవలనో తెలియక ఆ విధంగా తిరుగుతూ ఉండగా ఒక వృద్ధ కిరాతకుని వల్ల విషయాలు తెలుసుకోగలిగాను. నిన్ను బహుశా ఒక గరుడ పక్షి ఎత్తుకుని పోయి ఉంటుందని, ఆ పక్షి ఈ చెట్టు మీదకు సంవత్సరానికి ఒకసారి వస్తుందని, ఆ మర్రి చెట్టు మీద అది 2-3 రోజులు ఉండి తిరిగి వెళ్ళిపోతుందని, అది క్రూరమైనది కాదని, దాని పేరేమిటో తనకు తెలియదని ఆ అడవి మనిషి చెప్పాడు. నా మిత్రుడు బతికే ఉన్నందుకు సంతోషించి మళ్ళీ సంవత్సరానికి ఆ పక్షి ఇక్కడకు రాకపోతుందా, దానితో పాటు నువ్వు కూడా నాకు కనపడకపోతావా అని ఎదురుచూస్తూ నేను ఇక్కడే కందమూలాలు తింటూ జీవిస్తున్నాను. దైవవశాన మనం మళ్ళీ కలుసుకున్నాం. ఇంకా ఆ పురుషద్వేషిణిని గురించి ఆలోచనలు కట్టిపెట్టి ఇంటికి వెళ్ళిపోదాం పద అన్నాడు. అయితే విజయవర్మ గట్టిగా పట్టుపట్టడంతో ఆమె జలకాలాడే సరోవరాన్ని చూపించటానికి ఒప్పుకున్నాడు కుమారదేవుడు. ఇంతలో పురుష విరోధిని స్నానానికి వస్తూ ఉన్నట్లుగా చాటింపు వినపడింది. మగవారందరినీ తొలగి అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని హెచ్చరిక కూడా చేశారు. విజయవర్మ సరస్సు పక్కనే ఉన్న ఒక పెద్ద చెట్టు మీదకు ఎక్కి కొమ్మలలో తాను ఎవరికంటా కనపడకుండా ఉండేటట్లుగా దాగుకున్నాడు. కుమారదేవుడు వారికి కనపడకుండా ఎక్కడో పక్కనే దాగుకున్నాడు. కొద్దిసేపటిలోనే అక్కడికి స్త్రీల చేత మోయబడుతూ ఉన్న ఒక పల్లకీలో స్త్రీ భటులతో కూడి చెలికత్తెలతో పాటు ఒక అద్భుతమైన సౌందర్య రాశి అక్కడికి వచ్చింది. అది అరణ్య మధ్యం కావటం వలన స్త్రీలు తప్ప అక్కడ పురుషులెవరూ లేరని ముందుగానే వారికి తెలియటం వలన వారు సిగ్గును వదిలివేసి వలువులన్నీ వదిలి ఒకచోట కుప్పగా పోసి ఆ సరోవరంలో దిగి స్నానాలు చేయటం ప్రారంభించారు. వారి స్నానాలు ఎంతకీ తెమలటం లేదు. ఈతలు ఈదుతున్నారు, కబుర్లు చెప్పుకుంటున్నారు, నవ్వులు నవ్వుతున్నారు. అప్పుడు అక్కడకు దగ్గరలో గల ఒక చెట్టు దగ్గర ఇద్దరు స్త్రీ భటులు మాట్లాడుకోవటం విజయవర్మ కుమారదేవుల చెవిన పడింది. వారి మాటల సారాంశాన్ని బట్టి వాళ్ళకి ఇలా అర్థమయ్యింది. ఏమిటమ్మా నీది మరీ చోద్యం, మన ఈ కులుకులు విలాసాలు ఎవరికోసం? లోకం తీరును కాదని స్త్రీలు విరుద్ధంగా పురుషుల మీద ద్వేషం పెంచుకోవటానికి ఏమిటి కారణం అని ఆ స్త్రీ భటులు పురుషద్వేషిణి రాజకుమారిని అడిగగా ఆమె ఇలా చెప్పటం ప్రారంభించింది. నాకు పూర్వజన్మ జ్ఞానం ఉంది. నేను గత జన్మలో ఒక రత్నవర్తకుడి కూతుర్ని.
నా పేరు మణిమాల. నా తండ్రి నన్ను ఎంతో గారాబంగా పెంచుతూ వయసు రాగానే కాంతికిరణుడు అనే వయసు కుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. పెళ్ళైన కొద్ది కాలానికి నేను కాపురానికి వెళ్ళాను. నా భర్త కుటుంబం, సంప్రదాయం అన్నీ మంచివే. కానీ అతడు దుర్వ్యసనాల బారిన పడ్డాడు. ఎప్పుడూ జూదం ఆడుతూ ఉండేవాడు. జూదరులు అతన్ని నిర్బంధించినప్పుడు నా నగలు ఇచ్చి అతడిని విడిపించాను. అయినా అతడికి విశ్వాసం లేదు. అక్కడితో ఆగకుండా మా తండ్రి నాకు అరణంగా ఇచ్చిన ధనమంతా కూడా జూదంలో పణంగా పెట్టి ఓడిపోయాడు. అప్పులు మరీ చేసేవాడు. చివరికి కూటికి గుడ్డకి మొహం వాచాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుల వాళ్ళు నిర్బంధిస్తుంటే చూడలేక నేను అతన్ని వెంట పెట్టుకుని నా పుట్టింటికి వెళ్ళాను. మా హీనస్థితి గురించి తెలియని నా తండ్రి మా ఇద్దరిని ఎంతో గౌరవంగా చూశాడు. మా వర్తకపు ఓడ లక్షలు ఖరీదు చేసే సరుకుతో సహా సముద్రంలో మునిగిపోయిందని, అందువలన మాకు నష్టాలు వచ్చాయని, తిరిగి వ్యాపారం చేసుకోవటం కోసం కొంత ధనం అప్పుగా ఇవ్వవలసినదని మా తండ్రి గారిని అభ్యర్థించాను. ఆయన కూడా నేను ఒక్కతనే కుమార్తెను కావటం వలన నా సొమ్ము మాత్రం ఎవరు అనుభవిస్తారు అని చెప్పి ఆయన మేము కోరినంత ధనం ఇచ్చి ఎంతో వేడుకతో ఎన్నో కానుకలిచ్చి మమ్మల్ని సాగనంపాడు. ఇక్కడికి తిరిగి వచ్చిన తరువాత మళ్ళీ నా ధనంలో 3 వంతులు నా భర్తకి ఇచ్చి కొంత మాత్రం నా దగ్గర ఉంచుకున్నాను. నేను ఏమరుపాటుగా ఉన్న సమయంలో నన్ను ఒక పాడుపడిన నూతిలోకి తోసి నా దగ్గర ఉన్న ధనాన్ని కూడా నా భర్త అపహరించాడు. నిర్దాక్షిణ్యంగా నన్ను ఆ నూతిలో వదిలివేసి అతను వెళ్ళిపోయాడు. నేను అదృష్టవశాత్తు ఆ నూతిలోనే పెరుగుతూ ఉన్న ఒక చెట్టు కొమ్మను పట్టుకుని వ్రేలాడుతూ ఉండగా ఎవరినైనా రక్షించమంటూ కేకలు పెట్టాను. ఆ దారినే పోతూ ఉన్న బాటసారులెవరో వినవస్తూ ఉన్న నా అరుపులు విని నూతిలో నుంచి వస్తున్నాయని గ్రహించి నన్ను కర్రలు తాడు లోపలికి దింపి బయటికి లాగారు. నా గురించి తెలుసుకుని నన్ను మా తండ్రికి అప్పగించారు. నా తండ్రి చాలా విచారించి అసలు ఏమి జరిగిందని నన్ను అడిగాడు. మీ అల్లుణ్ణి తరిమేసి దొంగలు నన్ను నూతిలో తోసిపోయారు, ధనమంతా ఎత్తుకుపోయారు అని అబద్ధమాడాను. అక్కడ కొన్నాళ్ళు ఉన్న తరువాత భర్త దగ్గరకు వెళ్తానంటే నా తండ్రి మళ్ళీ కొంత ధనం ఇచ్చి పంపించాడు. ఇంటి ముందు పల్లకి దిగుతూ ఉండగా నా భర్త నన్ను చూసి అవాక్కయ్యాడు, భయభ్రాంతుడయ్యాడు. అతని మనసులో నేను జరిగిన విషయాలన్నీ అందరికీ చెబుతానన్న భయం ఏర్పడింది. నేను మారు మాట్లాడకుండా అంతటి దుర్మార్గుడిలోనూ పరివర్తన కలుగుతుందేమోనని నమస్కరించి మరీ లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి చూస్తే ఏమున్నది? సర్వం ఖాళీ. నన్ను వంచించి తీసుకున్న ధనం మొత్తం జూదంలో పోగొట్టుకుని ఉన్నాడు. నేను పాత సంగతులేమీ జ్ఞప్తి చేయక ఎంతో ప్రోత్సహిస్తూ మరలా వ్యాపారం చేసుకోమని నా దగ్గర ఉన్న ధనం మొత్తం ఇచ్చేశాను. అయినప్పటికీ అతను నా దగ్గర ఇంకా ఎక్కువ ధనం ఉండి ఉంటుందని, అది నేను తనకి ఇవ్వలేదేమోనన్న అనుమానంతో అతను నా పీక నులిమి చంపివేశాడు. అదృష్టవశాత్తు ఈ జన్మలో నేను రాజకుమారిగా జన్మించాను. నాకున్న పూర్వజన్మ జ్ఞానంతో ఇంక మగవారిని ఎప్పుడు నమ్మరాదని, పెళ్లి చేసుకోరాదని నేను నిర్ణయించుకున్నాను. మీరెప్పుడూ పురుషుల ప్రస్తావన నా వద్ద తేవద్దు, జాగ్రత్త అని ఆమె తన పూర్వజన్మ కథను వివరించింది.
కేవలం బొమ్మను చూసి మోహించిన విజయవర్మ ప్రత్యక్షంగా ఆమెనే చూసేసరికి అతను మనసు నిలవరించుకోలేకపోయాడు. విన్నావా కుమారదేవా, ఈమెను ఏ విధంగానైనా పెళ్లి చేసుకుని తీరవలసిందే. పద, మనం ఏమి చేయాలో ఆలోచిద్దాము అని అన్నాడు. ఆ సాయంత్రానికి పురుషద్వేషిణి ఉండే ఊరు చేరుకున్నారు. ఒక పూటకూళ్ళమ్మ ఇంట్లో బస చేశారు. వాళ్ళు తమ దగ్గర ఉన్న మణిమాణిక్యాలను వినియోగించి దాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడ కొంతమంది ప్రజలకు ఉచిత గృహాలు, సదుపాయాలు ఏర్పాటు చేశాడు. విజయవర్మ తనకు తాను శ్రీద్వేషిగా పేరు పెట్టుకున్నాడు. ఆ పురానికి అతడు రాజు. సైన్యంతో సహా సమస్త రాజచిహ్నాలతో ఆ పుర ప్రజలను అతడు పరిపాలించసాగాడు. అన్ని చోట్ల స్త్రీద్వేషి మహారాజు గారు స్నానానికి వెళ్ళేటప్పుడు, విహారానికి వెళ్ళేటప్పుడు స్త్రీలెవరూ కనిపించరాదని చాటింపులు వేయించాడు. కొన్ని రోజులు స్త్రీద్వేషి మహారాజు స్నానానికి వెళ్ళేటప్పుడు పురుషద్వేషిణి మహారాణి, ఆమె చెలికత్తెలు కూడా ఎవరూ బయటికి రాకుండా అతను రాజభవనంలో ఉన్న సమయంలో మాత్రమే తాము బయటకు వెళ్తూ సరోవరంలో స్నానం చేస్తూ ఈ విధంగా కొంతకాలం గడిపారు. పురుషద్వేషిణి మహారాణి తండ్రి ఇదంతా ఎంతకాలం ఇలా జరుగుతుందని ఒకరోజు శ్రీద్వేషి మహారాజుని తమ ఆస్థానానికి రమ్మని, అక్కడ అందరూ వివరంగా మాట్లాడుకొనవచ్చునని ఆహ్వానం పంపించాడు. మిత్రులిద్దరూ తమ పథకం పారుతున్నందుకు చాలా సంతోషించారు. కుమారదేవుడు పురుషద్వేషిణి రాజకుమారి తండ్రికి ఒక లేఖ రాసి పంపించాడు. మా శ్రీద్వేషి మహారాజు గారు తాము పంపిన ఆహ్వానం అందుకుని మీకు కృతజ్ఞత తెలియచేస్తున్నారు. వారు మీ మందిరానికి వచ్చేటప్పుడు అక్కడ స్త్రీలు ఉండరాదు. ఆ విధంగా ఏర్పాటు చేసి తెలియపరిస్తే మేము అక్కడికి రాగలము అని ఒక భటుని ద్వారా లేఖను పంపించాడు. ఆ వింత చూద్దామని ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది వచ్చారు. స్త్రీలను ద్వేషించే పురుషులు కూడా ఉంటారా, వారు ఎలా ఉంటారో చూద్దాము అనుకుంటూ పురుషద్వేషిణి కూడా ఒక రహస్య స్థలంలోకి వచ్చి కూర్చుంది. ఆమె తండ్రి స్త్రీ ద్వేషానికి కారణమేమిటని విజయవర్మను అడిగాడు. అప్పుడు అతను ఇలా చెప్పనారంభించాడు. నేను పూర్వజన్మలో ఉన్నప్పుడు ఒక వర్తకుడి కుమారుణ్ణి. నాకు యుక్త వయసు రాగానే ఎంతోమంది కన్యలు వరదక్షిణతో సహా ఇస్తామని ఎంతోమంది వర్తకులు ధనవంతులు వచ్చారు. కానీ రూపానికి ఆశపడి ఒక వర్తకుని కుమార్తె అయిన మణిమాలను వివాహం చేసుకున్నాను. కానీ పెళ్లి అయిన కొద్ది కాలానికే ఆమె నిజస్వరూపం తెలిసింది. ఆమెకు దుబారా ఖర్చులు, ఎన్ని నీతులు చెప్పినా అది తన దుర్గుణాలను మానుకోదు. దానికి ఇంటి పెత్తనం మీద మోజు. ఏది ముఖ్యమో ఏది కాదో దానికి తెలియదు. అనవసరమైన విందు విలాసాలకు ఖర్చు పెట్టి అతి తక్కువ కాలంలోనే నన్ను అప్పుల పాలు చేసేసింది. నేను ఎంత చెప్పినా వినక ఒకరోజు అది పుట్టింటికి ప్రయాణం కట్టింది. ఇంకా ఆమెకు తోడుగా వెళ్ళక తప్పదని నేను కూడా దాని వెంట వెళ్ళాను. దారిలో నేను ఒక నూతిలోకి తొంగి చూస్తూ ఉండగా ఆమె నన్ను అందులోకి నెట్టివేసింది. నా అదృష్టవశాత్తు ఒక చెట్టు కొమ్మ ఆధారంగా లభించటంతో నేను దానిని పట్టుకుని వేలాడుతూ రక్షించమంటూ కేకలు పెట్టసాగాను. దారిని పోయే కొందరు బాటసారులు నా కేకలు విని నన్ను రక్షించి మా అత్తవారింటికి చేర్చారు. నా భార్య నన్ను చూసి చాలా ఆశ్చర్యపోయింది. అయినా ఏమీ జరగనట్లే ప్రవర్తించింది. మంచి మాటలతో దాని దిగులు పోగొట్టాను. జరిగినది మర్చిపోమన్నాను. అయినా ఆ కృతఘ్నురాలు ఒకరోజు నేను నిద్రపోతూ ఉండగా కత్తితో నా పీక కోసి చంపేసింది. నేను నీతి మార్గాన బతికిన వాణ్ణి కనుక బలవన్మరణం పొంది కూడా ఈ జన్మలో మహారాజుగా జన్మించాను. పూర్వజన్మ జ్ఞానం ఉండటం వలన ఈ జన్మలో నేను స్త్రీముఖమైనా చూడరాదని నిశ్చయించుకుని స్త్రీద్వేషిగా మారాను అని ముగించాడు. ఈ మాటలన్నీ తెరచాటు నుంచి వింటూ ఉన్న పురుష ద్వేషిణి కుతకుత ఉడికిపోతూ ఆగ్రహంతో పరవళ్లు తొక్కింది. నువ్వు నా కథనే తిప్పి మళ్ళీ చెబుతున్నావు. నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు అంటూ ఆమె గట్టిగా అరిచింది. ఇద్దరూ ఒకరికి ఎదురుగా ఒకరు నిలబడి నీదే తప్పు అంటే నీదే తప్పు అంటూ వాదించుకోసాగారు. సభాసదులందరూ ఆలుమగల మధ్య పోట్లాటలో మనం దూరటం ప్రమాదమని ఏమీ మాట్లాడకుండా మిన్నకుండిపోయారు. అలా ఎంతసేపైనా వారి పోట్లాట తెగటం లేదు. అప్పుడు కుమారదేవుడు కల్పించుకుని ఈ విధంగా అన్నాడు. వీరు గత జన్మలో దంపతులని వీరే బలవన్మరణం పొందినట్లుగా చెప్పారు. పాపపుణ్యాలు అనేవి దైవాధీనాలు. భగవంతుడు వీరిని పూర్వజన్మ జ్ఞానంతో సహా ఒకే చోట చేర్చాడు కనుక పాత జన్మల వైరాన్ని మరిచిపోయి భగవంతుడు ఇచ్చిన ఈ జన్మను సద్వినియోగం చేసుకోవటం ఇద్దరికీ ఎంతో ఉపయోగకరం అని నాకు తోచినది నేను చెబుతున్నాను. ఇందుకు మీ అందరి ఆమోదనం లభిస్తే కనుక వీరిద్దరూ సంతోషంగా జీవిస్తారు అని అన్నాడు. భార్యాభర్తలను కలపాలన్న చక్కని ఆలోచనకు అంగీకారం తెలపని మూఢులెవరుంటారు అంటూ ఆ రాజుగారి మంత్రి కూడా తన మద్దతును ప్రకటించాడు. దానితో సభంతా అంగీకారంగా తల ఊపింది. విజయవర్మను చూసిన దగ్గర నుంచి అతని మీద ప్రేమ కలిగి ఉన్న పురుషద్వేషిని తనకు కూడా అంగీకారమేనని చెప్పి అంతఃపురానికి వెళ్ళిపోయింది. మీ వంటి పెద్దలు అందరూ ఇచ్చిన ఈ నిర్ణయాన్ని నేను ఆమోదిస్తున్నాను అని విజయవర్మ అంగీకరించాడు. దానితో అందరూ ఎంతో సంతోషించారు. ఆ ప్రకారం వారి వివాహం అంగరంగ వైభోగంగా జరిగింది. ఎంతో కాలంగా వివాహానికి ఒప్పించలేకపోయిన పురుషద్వేషిణి రాకుమారి తండ్రికి ఇది చాలా సంతోషాన్నిచ్చింది. ఆ విధంగా వారి ఇద్దరి పెళ్లి వైభవంగా జరిగింది. గోపాల, నీవు చూసిన అద్భుత సుందరి చిత్రపటం కథ ఇదేనయ్యా అంటూ ముగించాడు రత్నసిద్ధుడు. అలాగే స్వామి అంటూ శిష్యుడు వెంటరాగా వారు 8వ మజిలీ చేరుకున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. నమస్కారం.